చూడండి ఎలా ఉంటుందో. శుభోదయం అందరికీ నమస్కారం అండి. ఇదైతే సాటర్డే తీసిన బ్లాగ్ అండి. మా ఆడపడుచు అయితే పూలు పంపించారనమాట. ఇంకా ఆ పూలతోటి వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజనైతే చేసుకున్నాను. చాలా తృప్తిని అనిపించింది. మనం దేవుడికి ఎన్ని నైవేద్యాలు పెట్టినా ఎన్ని చేసినా ఏమి రాని తృప్తి మనకి పువ్వులతో అర్చన చేస్తే వస్తుంది కదండి.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
కొత్తగా మన ఛానల్ కానీ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. డైలీ వ్లాగ్స్తో పాటు devotional, arts and crafts, stitching అన్ని రకాలు ఉంటాయండి, జ్యువెలరీ మేకింగ్తో సహా. ఇంకా నేను ఇక్కడైతే టమాటాలు అయితే తక్కువ రేటు ఉన్నాయి కదండి, ఇంకా అందుకని కొన్ని టమాటాలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా టమాటాలలో కొన్ని అయితే నేను పచ్చడి చేసుకుందాం, నిలువ పచ్చడి చేసుకుందామని చెప్పని ఇన్స్టెంట్ నిలువ పచ్చడికి ఇలా కోసుకుంటున్నానండి. వాటిలో చూడండి, టమాటా చూడటానికి ఎంత ఫ్రెష్గా ఉందో, కానీ లోపలంతా ఇలా కుళ్ళిపోయినట్లు ఉన్నాయన్నమాట. కొన్ని కాయలు అలాగే పోయాయి. ఇంకా కొంచెం అయితే చింతపండు దాంట్లో పీచులు ఇత్తనాలు ఏమీ లేకుండా ఆల్రెడీ శుభ్రంగానే ఉంది, కానీ ఒకసారి అయితే తీసి చూసుకున్నాను. ఇలా మొత్తం కోసేసుకుని టమాటాలు చింతపండు పొయ్యి మీద అయితే పెట్టేసి మూత పెట్టి కాసేపు మగ్గించానండి. మధ్య మధ్యలో చూసి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అంటే నీరు వచ్చిద్ది కదండి, మూత టమాటాలో నీరు ఉంటుంది, మూత పెట్టడం మూలాన ఇంకా నీరు వచ్చిద్ది కాబట్టి అది మొత్తం నీరంతా ఎగిరిపోయేదాకా ఎగిరించుకోవాలి. తిప్పుకుంటూ ఉండాలండి, మధ్యలో మూత పెట్టి వదిలేయకూడదు. మూత పెట్టి తీస్తూ ఉండాలి, తీసి తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చేయటం మూలాన నీరంతా మొత్తం ఎగిరిపోయిద్ది అనమాట. ఇంకా మూత తీసేసి ఉట్టిగా మూత లేకుండానే మగ్గించుకోవాలి, ఎందుకంటే నీరంతా వచ్చేసింది కదండి. ఇలా చూడండి సగం అయిపోయింది. అదంతా అట్లా మొత్తం మగ్గిపోయాక మనము పక్కనైతే పెట్టుకోవాలండి. కానీ ఇప్పుడే నాకు స్కూల్కి నుంచి పిల్లలు వచ్చే టైం అయిందనమాట. ఇంకా అయితే వంట చెయ్యాలి, ఇది ఇంకా చాలా టైం పట్టేలాగుంది. అందుకోసమని నేనైతే అది పక్కన పెట్టేసి ఇంకా దోసకాయ పప్పుకైతే పొయ్యి మీద పెట్టేశానండి. ఒక పొయ్యి మీద దోసకాయ పప్పుకి పొయ్యి మీద పెట్టేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. మరొక పొయ్యి మీదకైతే బియ్యం కడిగి పెట్టానండి. ఈ లోపల ఈ పెద్ద పొయ్యి మీదే ఉంచాను, బియ్యం కడిగేదాకా టైం పడుతుంది కాబట్టి. ఇంకా బియ్యం కడిగి వచ్చాక ఇదైతే నాకు చిన్న పొయ్యి చిన్న మంట వచ్చింది అనమాట, అందుకని ఇంతసేపు ఆ పొయ్యి మీద ఉంచాను. ఇంకా బియ్యం కడిగేసాను కాబట్టి అదైతే పొయ్యి మీద పెట్టేసి ఇదైతే కొంచెం పక్కగా పెట్టుంచాను టమాటాలు. ఇంకా అన్నము అది మగ్గే లోపల తిరగమాతకైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి అన్నం కూడా మగ్గిపోయింది, పప్పు కూడా ఉడికిపోయింది కాబట్టి పక్కన పెట్టేశాను. అది ప్రెషర్ రావాలి.
టైం పట్టిద్ది. ఇంకా అందుకని చెప్పని ఈ లోపల టమాటాలు పొయ్యి మీద పెట్టేశానండి. మళ్ళీ తిప్పి మళ్ళీ అదంతా నీరు ఎగిరిపోవాలి కదండి, ఇంత చిన్న మంట వస్తుంది. అందుకే అన్నం ఉడికింది కానీ పప్పు మాత్రం అవ్వలేదు. ఇంకా పప్పు కూడా విజిల్ వచ్చేసిందండి. ఇంకా ఆ పప్పు కూడా తిరామాత వేసేసాను. ఇంకా పిల్లలు వచ్చారు కదండి, వాళ్ళకైతే భోజనం పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెము టైం ఉందన్నమాట. ఇంకా అందుకని అయితే కొబ్బరి తురుముతున్నాను. దేనికంటే నిన్నైతే నేను సజ్జలంతా ఎండబెట్టానని చెప్పాను కదండి, ఇది సజ్జ బూరెల కోసమే. ఇంకా ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. కొబ్బరి నాకు పచ్చి కొబ్బరి చాలా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుతాను. అంటే ఇది ఏం పచ్చి కొబ్బరి కాదండి, కొట్టి చాలా రోజులు అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసినాక ఇలా మంచిగా తెల్లగా ఎండిపోతుంది. ఇంకా దాన్ని అయితే ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఎండు కొబ్బరేనండి, చూస్తున్నారు కదా, అసలు చాలా బాగా తెల్లగా ఉంటుంది. ఈజీగా కొబ్బరి చిప్ప నుండి కొబ్బరి కూడా నీట్గా వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం మూలాన కలర్ మారదు, చాలా బాగుంటుంది. నేను అన్నీ కూడా ఎక్కువ కొబ్బరి అంతా కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఇలాచీ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే ఇదంతా వేసేస్తున్నాను. మళ్ళీ ఇదే జార్లో ఆల్రెడీ కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న సజ్జలను అయితే మిక్సీ పడుతున్నాను. ఇంక ఇప్పుడేనండి నాకైతే ఉన్నట్లుండి కళ్ళు తిరిగిపోయినాయండి. బీపీ డౌన్ అయిపోయింది అనమాట నాకు ఒక్కొక్కసారి. ఇంకా అలాగే బీపీ డౌన్ అయిపోయింది. నేనైతే ఆ గందరగోళంలో పొరపాటు అయితే చేసేసానండి. సజ్జలను అయితే సరిగ్గా మిక్సీ పట్టలేదనమాట. ఇంకొంచెం స్మూత్గా పట్టాలి, బరకగా ఉండాలి కానీ మరీ ఎక్కువ బరక ఉండకూడదు. ఇలా అయితే పట్టేసిన తర్వాత మామూలుగా బెల్లం అయితే ఇలా తీసుకొని బాగా దంచుకొని నీళ్ళు పోసి పెట్టుకోవాలి. అంటే మరీ ఎక్కువ నీళ్ళు పోయకూడదండి, ఒక గ్లాసే పోస్తున్నాను. ఎందుకంటే ఆ నీళ్ళతోనే మనము సజ్జ పిండి కలుపుకోవాలన్నమాట. అందుకే నేనైతే ఈ చిన్న గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఈ గ్లాసు నీళ్ళు అయితే పోసి బెల్లంలో నీళ్ళైతే పొయ్యి మీద పెట్టేశాను. బూరెలు కాస్త చెక్కలయ్యాయండి. ఇంకా సజ్జపిండి అయితే బరగ్గా పట్టించాను, బరగ్గా మీరు పట్టాను కాబట్టి. ఇంకా ఈ స్వీట్లో అయితే కంపల్సరీగా కొంచెం అన్న ఉప్పు వేయాలండి. ఉప్పు వేయటం వల్లనే ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మనం కాగపెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం పానకం మొత్తం పిండిలో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి పానకం అనేది మనము చేయి పెట్టకుండా ఇలా గరిటతో తిప్పుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది పిండి అనేది కొంచెం బరక ఎక్కువగా ఉంది కదండి, అందుకని అయితే కొంచెం వత్తటం కష్టంగా అనిపించింది అనమాట. కొంచెం గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది. ఇంకా అందుకని చెప్పని నేనేం చేశానంటే ఇంకా నుంచోని అంతసేపు తట్టి వెయ్యాలంటే వేయలేనులే, ఇంకా చూడండి కొంచెం తట్టడం కొంచెం గట్టిగా తట్టాల్సి వస్తుంది అనమాట. ఇంకా అందుకని అయితే ఈ పిండిలోనే కొంచెం అయితే గోధుమ పిండి కలిపేసి పూరీ ప్లస్లో అయితే ప్రెస్ చేసేసానండి. మా బాబు అయితే, చిన్న బాబు అయితే ఉండలు చేశాడు. ఇంకా దాన్ని నేను పూరీ ప్రెస్లో పెట్టి ప్రెస్ చేసేసి బూరెలు అయితే చేసేసానండి. టేస్ట్ వైజ్గా చూస్తే మాత్రం బాగుందండి, ఎమ్మీగా ఉంది. కాకపోతే బూరెల్లాగా ఉబ్బలేదు, అరిసెల్లాగా చప్పగా ఉన్నాయన్నమాట. అలానే పల్చగా చెక్కల్లాగా కూడా లేవు, అరిసెల్లాగా ఉందన్నమాట. మందం
మెత్తగా బాగానే ఉన్నాయి. ఇంకా ఈ అన్ని స్వీట్లు ఏదైనా కానీ మా పిల్లలకి ఇష్టం అది ఇది అని అంటాను కదండి. ఇదైతే ఈ సజ్జ బూరెలు అయితే నాకు కూడా చాలా ఇష్టం అండి. సజ్జ బూరెలు నాకైతే చాలా ఫేవరెట్ అనమాట. చాలా ఎమ్మీగా కూడా ఉంటాయి, హెల్త్కి హెల్త్, టేస్టీకి టేస్టీ అనమాట. ఇంకా ఇలా అయితే పూరి ప్రెస్ తోటి ప్రెస్ చేస్తూ నీట్గా సజ్జ బూరెలు అయితే చేసేసుకున్నానండి. ఏముందండి, వేస్ట్ చేస్తే ఏమొచ్చిద్దండి మనకి, ఏదో ఒక రకంగా మనం అయితే యూటిలైజ్ చేసుకోవాలని చూస్తాంగా, అందుకే చేసేసానండి. ఇలా ఇదిగో చూడండి నా అవతారం ఎలా ఉందో.
సజ్జ బూరెలు చేద్దాం అనుకుంటే సజ్జ చెక్కలు అయితే చేశానండి. ఎందుకైనా ఇట్లా ఏంటి అంటే రెసిపీ ప్రాబ్లం అయితే కాదండి, సడన్గా ఇవి చేస్తూ ఉంటే ఉన్నట్లుంటే కళ్ళు తిరిగినట్లు అయిపోయినాయి. ఇంకా అవి తట్టాలన్నమాట. సజ్జ బూరెలు అనేది బరక బరకగా ఉంటుంది కాబట్టి తట్టడానికి రాదు. సారీ, పూరి ప్రెస్ చేయకూడదు, ప్రెస్ చెక్కలు ఇట్లా తట్టి చేయాలన్నమాట. కానీ సడన్గా బీపీ డౌన్ అవడంతో నేనైతే దాంట్లో కొంచెం అయితే గోధుమ పిండి కలిపేసి పూరి ప్రెస్లు అయితే చేశాను. బాగానే వచ్చింది, టేస్ట్ వైజ్గా అయితే బాగున్నాయి. కాకపోతే పొంగలేదు, పలుచగా వచ్చింది అనమాట. టేస్ట్ చూసి చెప్తాడు ఎలా ఉందో, మీరే వినండి. సరే, టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో.
సూపర్.
మనం ఆడవాళ్ళు అంతేకండి, ఏది వేస్ట్ అవ్వకూడదు అనుకుంటాం కదా. ఇంక ఇలా అయితే సజ్జబూరెలు అయితే చేసేసానండి. ఇంకా టమాటా పచ్చడి మగ్గించి పెట్టాను కాబట్టి అది కూడా తిరగమాత వేయాలి కదండి. ఇంకా ఎట్లా ఒకటిలో చిన్నగా ఓపిక చేసుకొని అది కూడా చేద్దామని చెప్పని తిరుగుమాత అయితే పెడుతున్నాను. దానికి ముందుగా ఆవపిండి మెంతిపిండి అయితే రెడీ చేసుకోవాలి కదండి. ఆవాలు మెంతులు అయితే వేయించి పెట్టుకున్నాను. ఆ వేయించిన ఆవాలని మెంతుల్ని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. వెల్లుల్లిపాయలు అయితే రోట్లో దంచుకున్నానండి, చిన్న రోల్లో అయితే దంచేసుకున్నాను. ఎందుకంటే పాయలు పాయలుగా వేస్తే మా పిల్లలు అయితే తీసేస్తారండి. అందుకని ఇలా రోట్లో దంచడం మూలాన అవి తీయడానికి రాదు కదా, పైగా ఫ్లేవర్ కూడా బాగా ఆయిల్కి పట్టి టేస్ట్ కూడా బాగుంటుంది చట్నీ అనేది మనకి. అందుకోసమని నేను ఇలా దంచేసుకున్నాను. ఇంకైతే ఒక చిన్న గిన్నె అయితే పెట్టేసుకుని దాంట్లో సరిపడినంత ఆయిల్ అయితే పోసుకుని, ఊరగాయ కాబట్టి కొంచెం నిల్వ ఉండాలి కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొంచెం చూసుకొని ఎక్కువ ఆయిలే వేసుకోవాలన్నమాట. నేనైతే ఆయిల్ వేసుకొని ఇంకా తాలింపు గింజలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర, ఇంకా మనం ఏమేమి వేసుకుంటామో చట్నీకి ఆ తాలింపులన్నీ కూడా వేసేసుకున్నానండి.
ఇంక ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నాను కదండి వెల్లుల్లిపాయ, దాంట్లోనే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసానండి. కరివేపాకు కూడా ఆకు ఆకుగా ఉంటే మా పిల్లలు తీసేస్తారనమాట, అందుకే ఆ ఆకు అనేది కూడా కనపడకుండా చిన్నగా కట్ చేసి వేసేసాను. ఇంకా అదైతే తీయడానికి రాదు కదా, అప్పుడు రుచి ఆరోగ్యం రెండు ఉంటుంది కదండి. ఇంకా ఇలా అయితే చేసేసానండి. మొత్తం నీట్గా ఫ్రై అయిపోయిన దాకా ఉంచుకోవాలి. పచ్చంతా పోవాలన్నమాట, వెల్లుల్లిలో పచ్చి ఉంటుంది కదా, అదంతా పోయి మంచి వాసన వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దించే ముందు కొంచెం ఇంగువ అయితే వేసుకుందామండి. ఆరోగ్యానికి మంచిది, రుచి కూడా బాగుంటుంది. ఇంకా పసుపు కొంచెం అన్నా వేయాలి కదండి వంటల్లో, మనం వండే వంటల్లో, అందుకని కొద్దిగా అయితే పసుపు వేసుకున్నాను. ఇంకా తిరుగుమాత అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే ఒక నిమిషం చల్లారనిద్దామండి. ఎందుకంటే ఇంత వేడి మీద ఆవపిండి మెంతిపిండి అది వేస్తే చేదొచ్చేస్తుంది. ఇంకా అందుకని ముందు టమాటా పచ్చడి వేస్తున్నాను. ఆ పచ్చడి అందులో వేసిన తర్వాత ఆవపిండి మెంతిపిండి అయితే వేస్తాను. ఎందుకంటే కొంచెం ఇది చల్లగా ఉంటుంది కాబట్టి ఆ వేడి తిరుమాత వేడికి దీంట్లో బ్యాలెన్స్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత మనం ఆవపిండి మెంతిపిండి వేసుకున్నామంటే బాగుంటుంది. ఇదిగో చూడండి, నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసాను. అంటే 2 కలిపి మిక్సీ పట్టేసాను కదండి. కారం అయితే ఒక గ్లాసు టీ గ్లాస్ అంతా వేసాను. దానికి సగం కన్నా కొద్దిగా ఒక్క రవ్వ ఎక్కువగా ఉప్పు అయితే వేసుకున్నానండి. ఉప్పు కారం మాత్రం ఎవరెవరి టేస్ట్ అనుగుణంగా వేసుకుంటే బాగుంటుంది. నిలవ పచ్చడి కాబట్టి కొంచెం
ఉప్పు అనేది చూసి కరెక్ట్గా వేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినప్పుడు కూడా నెల రోజుల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే మరికొన్ని రోజులైతే
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా శివరాత్రి వీడియోస్ తోటి అయితే చాలా మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ప్లీజ్.